బ్రేకింగ్ news చూస్తున్నాం. అమెరికాలో హనుమాన్ విగ్రహం పైన వివాదం కొనసాగుతోంది. హనుమాన్ విగ్రహాన్ని ఉద్దేశించి రిపబ్లిక్ పార్టీ లీడర్ అలెగ్జాండర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అమెరికా అంటేనే క్రిస్టియన్ దేశమని, హిందూ దేవుళ్ళ విగ్రహాలను ఇక్కడ ఎందుకు పెడుతున్నారని, ఎందుకు అనుమతిస్తున్నారంటూ కూడా క్వశ్చన్ చేశారు ఆయన. అలెగ్జాండర్ కామెంట్స్ పైన సోషల్ మీడియాలో తీవ్రమైన చర్చ మొదలైంది. రెండు వేల ఇరవై నాలుగు అక్కడ టెక్సాస్ నగరంలో స్టాచ్యూ ఆఫ్ యూనియన్ పేరిట ఒక హనుమాన్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అమెరికాలో ఇది అతిపెద్ద మూడో ఎత్తైనటువంటి విగ్రహం ఇది. సో ఈ విగ్రహానికి సంబంధించి అక్కడ ఏర్పాటు పైన పెద్ద ఎత్తున అలెగ్జాండర్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. సో అటు రిపబ్లికన్ పార్టీ డొనాల్డ్ ట్రంప్ పార్టీకి సంబంధించిన ఒక సెనేటర్, అధికార పార్టీకి సంబంధించిన ఒక సెనేటర్ ఈ వ్యాఖ్యలు చేయడం పైన తీవ్రమైనటువంటి వివాదం నెలకొంది. ఒక వీడియోను షేర్ చేశాడు ఆయన. ఆ వీడియోలో అక్కడ ట్వీట్ కనిపిస్తుంది చూడండి. Why are we allowing a false statue of a false god? ఇక్కడ ఫాల్స్ స్టాచ్యూ అన్నాడు ఆయన, ఫాల్స్ హిందూ గాడ్. భారతదేశపు హిందూ సంస్కృతి సాంప్రదాయాలను అక్కడ ఫాల్స్ అని చెప్తున్నాడు అమెరికా సెనేటర్. ఫాల్స్ గాడ్ అంటున్నాడు.
మీరు తమ్మునైల్ చూశారు, టైటిల్ చదివారు, వార్తా కథనం ఇది నిజమేనా అని తెలుసుకోవటానికి ఈ వీడియో ఓపెన్ చేశారు. అయితే అమెరికా దేశంలో అతిపెద్ద ఆంజనేయుడి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. నిజం, మాటికి ఇది పచ్చి నిజం. నాకు తెలిసినంతలో అమెరికా దేశ చరిత్రలో హైందవ దేవుళ్లకు సంబంధించి ఇంత పెద్ద విగ్రహాన్ని అనుమతించడం, పెట్టడం అన్నది నాకు తెలిసి ఇదే మొదటిసారి అని నేను భావిస్తున్నా. ఈ విషయం మీద మనం కాస్తంత కూలంకుషంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, నేను భారతీయుణ్ణి, నా భారతదేశాన్ని నేను ప్రేమిస్తున్నాను. అంతకంటే ముఖ్య విషయం ఏంటంటే, నేను kreesthu బిడ్డను లేక kreesthu దాసుణ్ణి, ఒక క్రైస్తవుణ్ణి. దేశం కంటే, ఈ ప్రపంచం కంటే, నా తల్లిదండ్రుల కంటే కూడా ముఖ్యంగా నేను ప్రేమించేది నా దేవుణ్ణే. ఇకపోతే భారతీయునిగా ఉంటూ అమెరికా దేశాన్ని ఏదో ఈయన సమర్థిస్తున్నాడు చూశారా అంటూ చెవులు కొరుక్కోకండి హైందవ సోదరులారా, అపార్థం చేసుకోకండి. నా మాటల్లో సత్యం ఉందా లేదా అన్నది మాత్రం ఆలోచించండి. నేను నాకు తెలిసినంతలో సత్యం మాట్లాడే ప్రయత్నమే చేస్తాను. అమెరికా దేశం క్రైస్తవ దేశంగా మనమంతా భావిస్తాం. అలాంటి అమెరికా దేశంలోకి వెళ్ళి ఈ హైందవ సమాజానికి చెందినటువంటి వ్యక్తులు అక్కడ బలపడి, స్థిరపడి, బలం తెచ్చుకొని డాలర్లు పోగు చేసి ఈ మధ్య కాలంలో గుడులు గోపురాలు చిన్న చిన్నగా కట్టుకుంటూ వస్తున్నారండి. ఇది మనకు తెలిసిందే.
అంత మాత్రమే కాకుండా పరిశుద్ధ దేవుడును నిజ సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తును ఆరాధించే ఆ దేశంలో విగ్రహారాధనలు చేయటమే కాకుండా రకరకాలైనటువంటి చెడు పనులతో కూడా కొంతమంది భారతీయులు అమెరికా దేశాన్ని భ్రష్టు పట్టించారు అన్నది సత్యం. ఏముండోయ్, నా మీద ఎవరు సనుక్కోవద్దు, కోప్పడద్దు. డైలీ న్యూస్లో వాళ్ళు కూడా కుండబద్దలు కొట్టినట్టుగా ఈ విషయాలు చెప్పారు. వీలైతే మీకు ఆ మాటలు కూడా నేను వినిపిస్తా, కాస్తంత ఓపిక పట్టండి. ఏదో సాంస్కృతిక కార్యక్రమాలంటూ, కూచిపూడి నాట్యాలంటూ, పూజా పునస్కారాలంటూ.
గత ఇరవై ఐదేళ్ల నుంచి అమెరికాలో వలసవాదుల వల్ల సమస్య వచ్చింది. అంతకుముందు వేల మంది డాక్టర్లు, మేనేజ్మెంట్ ప్రొఫెషనల్స్, ఇంజనీర్లు అమెరికా వెళ్ళి స్థిరపడ్డారు. వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో బ్రహ్మాండంగా రాణించారు. అమెరికాకి కూడా ఎన్నో రకాల సేవలు అందించి వాళ్ళ ఎకానమీలో కీలక పాత్ర పోషించారు. గడచిన ఇరవై ఐదేళ్లలోనే మన వాళ్ళు అక్కడికెళ్ళి చేసిన అరాచకాలు, సాంస్కృతిక అరాచకం, ఇతర అసాంఘిక వ్యవహారాలు అమెరికన్లకు ఎక్కడలేని ఇబ్బంది కలిగించాయి. అమెరికా అందరిది. అమెరికాలో ఎవరైనా వెళ్ళి సెట్ అయిపోవచ్చు, సెటిల్ అవ్వచ్చు. కానీ అమెరికా కేవలం ఇండియన్స్ది మాత్రమే కాదు. కానీ మన వాళ్ళు అక్కడ బిహేవ్ చేసిన తీరు మనకేదో అమెరికా రాసిచ్చేసినట్లు, మనం అక్కడ ఏం చేసినా చెల్లుబాటు అయిపోతుంది అన్నట్లుగా చెలరేగిపోయారు. దాని పర్యవసానమే ఇప్పుడు ఈ దుస్థితిని చూస్తున్నాం. స్టూడెంట్స్గా ఎఫ్ వన్ వీసాపై వెళ్లే వాళ్ళు చదువులు కాకుండా ఇతరత్రా అన్ని వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటూ పార్ట్ టైం ఉద్యోగాల పేరుతో చిల్లర వ్యవహారాలు చేస్తూ ఇండియా పరువు తీశారు. అక్కడ యూనివర్సిటీలో ఎంఎస్ చదవటానికి అమెరికా వెళ్ళి ఉద్యోగాన్వేషణలో రకరకాల అవకతవకలు పాల్పడుతూ ఉంటారు. కన్సల్టెన్సీల పేరుతో ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు పెట్టడం, బాడీ షాపింగ్ కంపెనీల పేరుతో అన్ప్రొఫెషనల్స్ను IT management కంపెనీల్లో చొప్పించడం, ఇలా ఎన్నో అరాచకాలు చేశారు. హెచ్ వన్ బి వీసాలపై ఉన్నవారు స్థిర నివాసం ఏర్పరచుకుని భారతీయత పేరుతో అమెరికా సోషల్ స్ట్రక్చర్ను చెడగొట్టారు. కుల సంఘాలు పెట్టడం, ప్రాంతీయ కూటములు పెట్టడం, ఇండియాలో పొలిటికల్ పార్టీలకు అక్కడ బ్రాంచ్ ఆఫీసులు తెరవటం, సాంస్కృతిక కార్యక్రమాల పేరుతో అక్కడి పర్యావరణానికి హాని కలిగించటం, నిబంధనలను, ప్రోటోకాల్స్ను భగ్నం చేయటం, సమాధి చేయటం. ఒకటి కాదు, ఇలా అమెరికన్ కల్చర్లో అన్ని రకాలుగా మన వాళ్ళు చొచ్చుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు.
విభేదాలు ఉన్నప్పుడు దేశాల మధ్య ఉండవా? మార్వాడీలు వచ్చి హైదరాబాద్లో వ్యాపారాలు చేస్తున్నారని వాళ్లకు వ్యతిరేకంగా నినాదాలు చేయలేదా, రాలేదా? ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు ఆంధ్రా వాళ్లను వెళ్ళగొట్టాలని ప్రయత్నించలేదా? కొందరు ఆంధ్రా వాళ్లపై దాడులు చేయలేదా? ఇదే పరిస్థితి అన్ని దేశాల్లోనూ ఉంటుంది. భారతీయుల అవసరం ఖచ్చితంగా అమెరికాకు ఉంటుంది, ఉండి తీరుతుంది. కానీ వాళ్ళ జీవన విధానం, వాళ్ళ సోషల్ స్ట్రక్చర్ డ్యామేజ్ అయ్యే పరిస్థితి వస్తే ఇలాంటి నిర్ణయాలే వెలువడతాయి. అమెరికాలో ఇండియన్స్, ముఖ్యంగా Telugu రాష్ట్రాల వాళ్ళు చేస్తున్న యాంటీ సోషల్ యాక్టివిటీపై ఎఫ్బిఐ సమగ్ర నివేదిక తయారు చేసింది. మన వాళ్ళు అక్కడి అమెరికన్ సమాజాన్ని ఎంతగా గబ్బు పట్టించారో, పట్టిస్తున్నారో కేస్ స్టడీలతో సహా ప్రూవ్ చేసింది. మన వాళ్ళు అక్కడి అమెరికన్ సమాజాన్ని ఎంతగా గబ్బు పట్టించారో, పట్టిస్తున్నారో కేస్ స్టడీలతో సహా ప్రూవ్ చేసింది. మైక్రోసాఫ్ట్, యాపిల్ లాంటి కంపెనీలో పనిచేసే మన వాళ్ళు సోషల్ కాంట్రిబ్యూషన్ పేరుతో కంపెనీ నిధుల్ని ఎలా పక్కదారి పట్టించారు అనేది ఈ మధ్య బయటపడింది. అలాగే ఉత్సవాలు, పండగల పేరుతో అక్కడ ఎన్ని రకాల అరాచకాలు చేస్తారో అనేటువంటిది ఎఫ్బిఐ నివేదికలోనే ఉన్నాయి. ఇక కుల సంఘాలు, తానా, ఆటా, నాట్స్ పేరిట రకరకాల కుంపట్లు పెట్టి Telugu వాళ్ళు చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారనే విషయం కూడా అక్కడ బాగా డిస్కషన్ నడుస్తోంది. అంతేకాదు, ఈ కల్చరల్ ఈవెంట్స్లో భాగంగా కొందరు ఇండియా నుంచి అమెరికా వెళ్ళి అక్కడ కూడా వ్యభిచారం చేశారు, చేయించారు అనే ఆరోపణలు విన్నప్పుడు అమెరికాని మన వాళ్ళు ఎంతగా భ్రష్టు పట్టించారో అర్థమవుతుంది. భారతీయ మూలాలు ఉన్న కమలా హ్యారిస్ని కసిగా ఓడించారంటే మన మీద ఎంత వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవచ్చు.
పాపం అమెరికన్లు మాత్రం ఎంతవరకు ఓర్చుకుంటారండి? విషయం మీకు ఈ పాటికి అర్థమైంది కదా నేను ఎందుకు ఈ మాట వాడానో. ఈ అతిపెద్ద భారీ విగ్రహ ఆవిష్కరణ అన్నటువంటిది బహుశా నాకు తెలిసి, మరి ఇది నేను తెలుసుకున్న వార్తా కథనం ప్రకారంగా ఆగస్టు నెలలో దీనికి ప్రాణప్రతిష్ఠ చేశారంటండి. బహుశా అప్పటికి ఈ వార్త మనకి ఎవరికి చేరలేదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలుసుంటే it's okay. అయితే దీని మీద రీసెంట్గా అలెగ్జాండర్ డంకన్ అనేటువంటి వ్యక్తి, ఒక సెనేటర్, అంటే మనం మరి ఇప్పుడు శాసనసభ సభ్యుల్ని మనం గౌరవిస్తూ ఎమ్మెల్యే, లేకపోతే లోక్సభ సభ్యుల్ని గౌరవిస్తూ ఎంపీ అని ఎట్లా మనం పిలుస్తామో వాళ్ళు కూడా గౌరవార్థంగా సెనేటర్ అని పిలుస్తారు వాళ్ళని. అలాగున అమెరికా దేశానికి చెందిన ఒక సెనేటర్ ఈ విషయం మీద తన అభ్యంతరాన్ని వెలిబుచ్చుతూ ఆయన ఒక కామెంట్ చేశాడు. ఏం కామెంట్ చేశాడండి? Why are we allowing a false statue of a false Hindu god to be here in Texas అంటూ ఆయన ప్రశ్నించాడు. అంటే ఇలాంటి అబద్ధపు విగ్రహాన్ని, ఓకే, లేదా ఒక అబద్ధపు హిందూ దేవత లేక దేవుడు అని పేర్కొన్నటువంటి ఈ విగ్రహాన్ని ఎందుకు అమెరికా దేశంలో టెక్సాస్లో పెట్టడానికి మీరు ఒప్పుకున్నారు అని ప్రభుత్వాన్ని ఈయన ప్రశ్నించినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. అర్థమైంది కదండి?
కొంచెం ఆగండి, ఆగండి, ఆవేశం తెచ్చుకోకండి. ఈ పాటికే కొంతమందికి కడుపులో మండుతా ఉండుంటది ఈ వీడియో చూస్తూ ఈ మాటలు వింటున్న వారిలో కొంతమందికి. కొంచెం ఆగండి. అదేమంటే మరి మన భారతదేశం అండి, మాది హిందూ దేశం అండి, మరి ఇక్కడ ఎట్లా మీరు గుడులు గోపురాలు కట్టారండి, మరి ఇక్కడ ఎట్లా మీరు మేరీమాత విగ్రహాలు పెడుతున్నారండి, యేసుప్రభు విగ్రహాలు పెడుతున్నారు కదండి. ఈ సోది కబుర్లన్నీ ఈ మాట అన్నందుకు క్షమించండి, పక్కన పెట్టండి. ఇది ఒట్టి సోది లేదా సొల్లు కబుర్లు అంటారే అట్లాంటివి ఇవి. అర్థం పర్థం లేని ఆవేశం తెచ్చుకోకుండా, అర్థం పర్థం లేని మాటలు మాట్లాడకుండా, ఈపాటికే కొంతమంది ఈ మాటలు మాట్లాడారండి, అందుకు నేను చెప్తున్నా. భారతదేశం లౌకిక దేశం. భారతదేశంలో అమెరికా దేశంలో కంటే ముందే సువార్త వచ్చింది, మొదటి శతాబ్దంలోనే. మీకు అర్థమైంది కదండి. మరి వాళ్ళు వచ్చి తెల్లోళ్ళు వచ్చి మనల్ని మార్చలేదా? ఇదంతా కూడా నాన్ సెన్స్ అండి. అమెరికా దేశానికి యేసు ప్రభు తెలియకముందే భారతదేశానికి యేసు ప్రభు ఎవరో తెలుసు. బా చూసారా మన దేశం ఎంత గొప్ప దేశంగా ఉందో, మన దేశం ఎంత దేవుని ప్రేమను పొందుకుందో, ఎంత గొప్పగా ఉంది ఈ మాట. కాబట్టి ఎవరో తెల్లోళ్ళు వచ్చారు లేదా బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, క్రైస్తవాన్ని తెచ్చారు, ఇక్కడ మాత్రం చేయట్లేదా? సరే, ఇది అట్లా ఉంచండి ప్రస్తుతం. నేనేమంటానంటే ఆ దేశంలో వారి సంస్కృతులు వేరు, వారి పద్ధతులు వేరు, వారి విధానాలు వేరు, వారి జీవన విధానం కూడా వేరు. అక్కడ మనవాళ్ళు ప్రవేశించి మత భ్రష్టత్వాన్ని ఒక చక్కటి దేశంలోకి చొప్పించే ప్రయత్నం చేస్తూ, ఏమండి, పండగలని పబ్బాలని రకరకాలుగా అక్కడ ఉన్నటువంటి కొంతమందిని కన్వర్ట్ చేస్తూ మాయ మాటలతో డబ్బు సంపాదించుకుంటూ, డాలర్లు సంపాదించుకుంటూ, డాలర్లు సంపాదించుకునే ప్రయత్నంలో భాగంగా ఇవన్నీ జరుగుతున్నాయి అన్నది నా భావన. దీనికి ఆర్టీవీ వాళ్ళు పాపం తెగ ఆ ఆ కుర్రాడు ఎవరో తెగ ఆవేశపడిపోతున్నాడండి. మమ్మల్ని వాడేసుకుంటారా, మా మేధస్సు వాడేసుకుంటారా, మేము పంపే వస్తువులు తింటారా, గడ్డి తినండి. ఆ వీడియో కూడా మీకు చూపిస్తానండి. అతనికి గడ్డి ఎలా పెట్టాలో కామెంట్ రూపంలో మీరే పెట్టండి. అది విన్న తర్వాత నేను ఈ మాట ఎందుకన్నానో మీరు వింటే అతను ఎందుకు అట్లా ఆవేశపడుతూ మాట్లాడుతున్నాడో, నేను ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నానో మీకు అర్థమవుతుంది.
పెద్ద ఎత్తున అలెగ్జాండర్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. సో అటు రిపబ్లికన్ పార్టీ డొనాల్డ్ ట్రంప్ పార్టీకి సంబంధించిన ఒక సెనేటర్, అధికార పార్టీకి సంబంధించిన ఒక సెనేటర్ ఈ వ్యాఖ్యలు చేయడం పైన తీవ్రమైనటువంటి వివాదం నెలకొంది. సో ఆయన చేసిన ట్వీట్ మనం చూస్తున్నాం. ఒక వీడియోని షేర్ చేశాడు ఆయన. ఆ వీడియోలో అక్కడ ట్వీట్ కనిపిస్తుంది చూడండి. Why are we allowing a false statue of a false god? ఇక్కడ ఫాల్స్ స్టాచ్యూ అన్నాడు ఆయన. False statue, false Hindu god.
భారతదేశపు హిందూ సాంస్కృతి సాంప్రదాయాలను అక్కడ ఫాల్స్ అని చెప్తున్నాడు అమెరికా సెనేటర్. ఫాల్స్ గాడ్ అంటున్నాడు. To be here in Texas, we are a Christian nations. If it is limited to only Christian, then why are you allowing all those people? You want us to work in your companies? You want us to invest our mindsets in your companies? మా ఆలోచన విధానాన్ని, మాకున్నటువంటి మేధాశక్తిని, మాకున్నటువంటి మేధా సంపత్తిని మొత్తాన్ని కూడా మీ కంట్రీస్లో ఇన్వెస్ట్ చేయాలి. మీరు క్రిస్టియన్ నేషన్ అని చెప్పుకుంటున్నారా? భారతదేశం నుంచి అధిక మొత్తంలో తినుబండారాలు వెళ్తున్నాయి. ఫుడ్ ప్రొడక్ట్స్ మొత్తం కూడా ఇక్కడ పండించే అత్యధిక సంఖ్యలో ఉండి భారతీయులు హిందువులే. మరి ఆ హిందువులు పండించిన పంటేం తింటారు గడ్డి తినక? గడ్డి తినండి. మరి ఆ హిందువులు పండించిన పంటేం తింటారు గడ్డి తినక? గడ్డి తినండి. మరి ఆ హిందువులు పండించిన పంటేం తింటారు గడ్డి తినక? గడ్డి తినండి. I'm not only concentrating on all the whole the religion. ఇక్కడ ఓవరాల్ రిలీజియన్కి సంబంధించి మాట్లాడడం లేదు, కేవలం అలెగ్జాండర్ విషయంలోనే సబ్కా మాలిక్ ఏక్ అనే విధానంతో భారత్ ముందుకెళ్తోంది. అన్ని మతాలు ఒకటే, అందరం ఒకటే అన్నదంతో భారత్ ముందుకెళ్తోంది. కానీ అమెరికన్స్ మాత్రం we are Christian nation.
గమనించండి, ఇది ఒక రిలీజియన్కు ముడిపడి ఉన్న విషయం కనుక నేను మాట్లాడుతున్నా. క్రిస్టియన్ రైట్స్ ఏపీ స్టేట్ అధ్యక్షునిగా ఈ మాటలు నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు ఈ ఇంటికి ఆ ఇల్లు ఎంత దూరమో ఆ ఇంటికి ఈ ఇల్లు అంతే దూరం కదా. అరే అక్కడ స్టాట్యూ పెట్టుకున్నందుకు ఎందుకు మీరు ఇట్లా ఇబ్బంది పెడతారు, తప్పు కదా అని ప్రశ్నించే వాళ్ళు ఈ ఆర్టీవీ వాళ్ళు, ఇలాంటి మేధావులు, కుహనా మేధావులంతా. అరే మరి భారతదేశంలో లౌకిక దేశం, ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ఆరాధించుకోవచ్చు, గుడులు గోపురాలు కట్టుకోవచ్చు, రాజ్యాంగంలో రాసి ఉంది, స్వేచ్ఛ ఉంది, ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఎవరిష్టం వాళ్ళది అని ఎందుకు మాట్లాడట్లా? యాంటీ కన్వర్షన్ బిల్లు పెడితే ఆ సంకలు కొట్టుకుంటున్నారు. మరి యాంటీ కన్వర్షన్ బిల్లు అసలు భారతదేశంలోకి ఎందుకు తేవాలి, ఎందుకు ప్రవేశపెట్టారు? ఇప్పటికే పది రాష్ట్రాలు ఎందుకుంది, పది పదకొండు రాష్ట్రాలు ఎందుకుంది? రీసెంట్గా రాజస్థాన్లో కూడా వచ్చింది. రీసెంట్గా నేను ఆ వీడియో మాట్లాడా, చూడని వాళ్ళు ఉంటే చూడండి. యాంటీ కన్వర్షన్ బిల్ అంటే క్రైస్తవ్యాన్ని తొక్కేసేది, అణిచేసేది, క్రైస్తవ్యం లేకుండా చేయటానికి కుట్ర ఇది కాదా? కానీ వీళ్ళు ఏమంటున్నారండి మళ్ళీ అమెరికా దేశంలో, ఆ క్రైస్తవ దేశంలోకి వెళ్ళి మేము గుడులు కట్టుకుంటాం, గోపురాలు కట్టుకుంటాం, మాకు స్వేచ్ఛ ఉంది, మేధస్సు ఉంది మాకు. నేను మన వాళ్ళు తక్కువ చేసి మాట్లాడుతానని అనుకోబాకండి, ప్లీజ్ సరిగ్గా అర్థం చేసుకోండి నా ఆవేదన. మన భారతీయులు భారతీయ మేధస్సుతో ఏం కనిపెట్టారండి వీళ్ళు? ఒక సైకిల్ కనిపెట్టారా? ఒక గుండు సూది కనిపెట్టారా? ఒక ఇంజక్షన్ కనిపెట్టారా? ఒక మెడిసిన్ కనిపెట్టారా? ఒక లైట్, ఒక బల్బు కనిపెట్టారా? ఒక కారు కనిపెట్టారా? ఒక బస్సు కనిపెట్టారా? ఒక యంత్రం కనిపెట్టారా? ఒక మోటార్ కనిపెట్టారా? మోటార్ సైకిల్ కనిపెట్టారా? ఒక ఫ్లైట్ కనిపెట్టారా? ఒక ట్రైన్ కనిపెట్టారా?
అమెరికన్స్ అంట భారతీయుల మేధస్సును చక్కగా వాడేసుకుంటే లాభ లబ్ధి పొందుతుందంట. అమెరికన్స్ అంట భారతీయులు పంపే ఆహార పదార్థాలు తిని తిని వాళ్ళు బాగా లావైపోతున్నారంట. ఇతని వ్యాఖ్యలండి ఆర్టీవీ నుంచి. మరి అమెరికా వాళ్ళు కనిపెట్టినవి, అమెరికా వాళ్ళు క్రైస్తవులు కనిపెట్టినవి, క్రైస్తవులు హిందుత్వంతోనే ముడిపెట్టి మాట్లాడాడండి. మరి హిందువులు వాడుకోవట్లేదా? సెల్ ఫోన్ వాడుకోవట్లేదా? కెమెరా వాడుకోవట్లేదా? నువ్వు మాట్లాడుతున్నటువంటి మీడియా ఎక్కడది? ఆ ప్లాట్ఫామ్ ఎక్కడది? యూట్యూబ్ ఎక్కడది? అదేమంటే తెలివిగా వీళ్ళేమంటారు తెలుసా? ఏమండి మేము పెన్ను అయినా, పుస్తకం అయినా, మొబైల్ అయినా, కెమెరా అయినా, ఇంకొకటైనా, వాచ్ అయినా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నామండి అని సాగతీస్తారు. మరి వాళ్ళు వాళ్ళకైనా ఉచితంగా పెడుతున్నారా? వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసి డబ్బులు సంపాదించుకుంటున్నావు, డాలర్లు తెచ్చుకుంటున్నావు, వాళ్ళు కొనుక్కుని తింటున్నారు, తప్పేంటి? వినేవాడు ఉంటే ఏదో అంటారులేండి, ఏదో సామెత ఉందో నాకు సరిగా టయానికి గుర్తు రావట్లేదు. కాబట్టి ఈ ఇలాంటి పిచ్చి మాటలు కట్టి పెట్టండి. నేను కొన్ని మీడియా ఛానళ్ళకి నేను చెప్తున్నా ఈ విషయం, అది కూడా హిందుత్వాన్ని సమర్థిస్తూ అన్యాయంగా అక్రమంగా మాట్లాడే వాళ్ళని. హిందుత్వాన్ని నేను కించపరచను, హిందువుల్ని నేను కించపరచను, నేను రెస్పెక్ట్ ఇస్తా ఖచ్చితంగా, గుర్తుంచుకోండి. మీరు మాట్లాడే తప్పుడు మాటల్ని నేను ఖండిస్తా. సరే, ఇది ఒక వెర్షన్ అండి, వినండి. ఏముండోయ్, ఇక్కడ మనం ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దీనంతటికీ మూల కారణం చిన్నజీయర్ స్వామి అండి. నేను చెప్పేది అక్షర సత్యం. అసలు ఈ ఆలోచన చేసి అమెరికా దేశంలో ఇంచుమించుగా తొంభై అడుగుల విగ్రహం అండి, తొంభై అడుగుల విగ్రహం. మరి వార్తా కథనంలో ఏముందంటే అమెరికా దేశంలోనే మూడవ అతిపెద్ద విగ్రహం అంటూ రాశారు. ఎంతవరకు నిజమో కాదో మనకు తెలియదు ఇక. ఓకే, తొంభై అడుగుల విగ్రహాన్ని అది కూడా చైనా దేశంలో దాని పార్ట్స్ అన్ని తయారు చేయించి అమెరికా దేశానికి తెచ్చి టెక్సాస్లో దాన్ని సెట్ చేశారు. దీనికి ఏం పేరు పెట్టారండి? స్టాట్యూ ఆఫ్ యూనియన్ అని దీనికి ఒక చక్కటి పేరు పెట్టారండి. Shri Ashtalakshmi temple, Sugar Land, Texas, U S A. ఈ టెంపుల్ దగ్గర దీనికి ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఇది ఈ కుట్ర చేసింది ఎవరు? ఆ మరి ఒక విధంగా కుట్రే కదండి. అమాయక క్రైస్తవుల్ని మభ్యపెట్టి అమెరికా దేశంలో డాలర్లు సంపాదించుకుంటూ ఈ కుట్రపూరితమైన ఆలోచనకు తెరలేపిన వ్యక్తి చిన్నజీయర్ స్వామి. దీని నిర్మాణం ఎలా జరిగిందో తెలుసా? పంచబ్రహ్మ వింత ఐదు మేటల మిశ్రమం అంటండి, సుమారు తొంభై టన్నుల బరువు. దీన్ని ఎప్పుడు స్థాపించారండి? ఎప్పుడు ఈ ఉత్సవం జరిగింది? రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పద్దెనిమిదిన ప్రాణప్రతిష్ఠ. రెండో ఇక్కడ ఏం రాశారో తెలుసా? శ్రీ చిన్నజీయర్ స్వామీజీ వారు దీనిని ఆలోచించి దీనికి ప్రేరణ ఇచ్చాడంట.
విగ్రహం భాగాలు చైనాలో రూపొందించారు. తర్వాత అమెరికాలోని టెక్సాస్లోని అతి సూక్ష్మంగా కూడి లేదా చిన్న చిన్న వాటిని కూడా కూర్చి పెద్ద విగ్రహంగా తయారు చేయటం జరిగింది. ఇది ఉత్తర అమెరికాలోనే అతిపెద్ద హనుమాన్ విగ్రహంగా చెప్పబడుతుంది. టోటల్గా అమెరికా దేశంలో మూడవ అతిపెద్ద విగ్రహం అంటూ మరి నేను చదవటం జరిగింది. ఆ ఫొటోస్ కూడా మీకు వీలైతే డిస్ప్లే చేస్తానండి, చూడండి. అయితే దీనిని అలెగ్జాండర్ డంకన్ అనేటువంటి వ్యక్తి ఖండించాడు. అతడు నిజ క్రైస్తవుడు. మనం అంటాం కదా ఒకే ఒక్క మగాడు అని. ఖచ్చితంగా నేను ఈయనకు అభివృద్ధిస్తున్నానండి. ఒకే ఒక్క మగాడు, అమెరికా దేశంలో ప్రశ్నించినటువంటి మగాడు, మనగాడు, kreesthu యొక్క నిజ సైనికుడు, నిజ వారసుడు అలెగ్జాండర్ డంకన్. ప్రభుత్వం ఉంది ఏముందండి, అమెరికన్స్ అండి పాపం చాలా తెలివితేటల విషయం పక్కన పెడితే ఇతరులను ప్రేమించడంలో ఒక వాళ్ళు ఒక అమాయకులండి. అందరినీ సమానంగా చూస్తారు, సమానంగా ప్రేమిస్తారు. ఒక మంచి మనసు కలిగినటువంటి వాళ్ళు. ఇది Bible చదివే వ్యక్తుల్లో ఇలాంటి మనసు, ఇలాంటి మంచి మనసు వస్తుందండి. మీకు అర్థమైందా? ఇప్పుడు వాళ్ళ మంత్రుల్లోకి, వాళ్ళ రాజకీయాల్లోకి అన్ని దేశాలకు సంబంధించిన వ్యక్తులు, ఈవెన్ మన భారత్ కమలా హ్యారిస్ని చూసాం. మన దేశంలో ఎప్పుడైనా పరాయి దేశస్తులు వచ్చి ఏదన్నా చేస్తే ఎక్కడన్నా రాజకీయాల్లోకి వచ్చారండి, ఒక మంత్రి అయ్యాడండి, ఒక ముఖ్యమంత్రి అయ్యాడండి, ఒక సీఎం అయ్యాడండి, లేకపోతే ఒక సెనేటర్ అయ్యాడండి, లేకపోతే ఇంకోటి అయ్యాడు, ఎంపీ అయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడని ఎప్పుడైనా చెప్పుకున్నాం, ఎప్పుడైనా చూసామో నాకు తెలియదండి. కానీ అమెరికా దేశంలో, not only in America, in British country, లండన్లో మొన్నటికి మొన్న ఏం చూసామండి, భారతీయ మూలాలు కలిగినటువంటి ఋషి సునక్ అనేటువంటి వ్యక్తి ఏకంగా పిఎం అయ్యాడు అక్కడ. అంటే క్రైస్తవుల మంచితనం చూడండి. అయితే క్రైస్తవుల మంచితనాన్ని అలుసుగా తీసుకొని ఈ దుష్ట శక్తులు అక్కడికి ప్రవేశించి రకరకాలుగా డబ్బును సంపాదించుకునే ఆలోచనతో, డాలర్లు సంపాదించుకునే ఆలోచనలతో, కోట్లు గడించే ఆలోచనలతో ఇలాంటి పనులు ఇలాంటివి చేస్తున్నారు. సరే, నేను స్పందించేవాడిని కాదు. సరే, ఏదో అయిందేదో అయిపోయిందిలే, వాళ్ళు ఇష్టమైంది కట్టుకున్నారు, లేదా మనకి ఇష్టమైంది మనం ఇక్కడ కట్టుకుంటాం, లేకపోతే ఇంకొకరు ముస్లిం దేశంలో ఏదో హిందూ టెంపుల్ కడితే మోదీ గారు వెళ్ళి ఏదో ప్రతిష్ఠ చేసి వచ్చాడు అన్న వార్త కూడా చూశాను నేను. ఓకే, ఎవరిష్టం వాళ్ళది అనుకుందాం. మరి నేను ఎందుకు కలిగించుకోవాల్సి వచ్చింది? ఈ వార్తా కథనాలు రాసేవాళ్ళు, ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు కొంతమంది న్యూసెన్స్ చేస్తున్నారు, దీని మీద అమెరికన్స్ని తిట్టిపోస్తున్నారు. ఇది నాకు నచ్చలా. వాళ్ళ దేశం మీద పడి తింటూ, వాళ్ళ దేశం మీద పడి ఉద్యోగాలు సంపాదించుకుని వాళ్ళ నోళ్లు కొట్టి వాళ్ళకి రావాల్సినవన్నీ కూడా వీళ్ళు పొందుతూ, భారతీయులే కావచ్చు, పాకిస్తానీలు కావచ్చు, చైనీయులు కావచ్చు, ఇంకొక దేశం ఇంకొక దేశం ఇంకొక ఎవడని కానీ పాపం వాళ్ళందరికీ స్వాగతం పలుకుతారండి. ఏమండి, బంగ్లాదేశం వస్తువులు కానీ, లేదా పాకిస్తానీయులు కానీ, శ్రీలంక వాసులు కానీ ఎవడైనా మన దేశం మీదకి వస్తుంటే మనం ఒప్పుకుంటున్నామా? మనం కూడా వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తున్నాం కదా. అదేమంటే ట్రంప్ మీద పడి ఏడుస్తారండి.
ఆ ట్రంప్ని మేము అట్లా చూసాం, ఇట్లా చూసాం, ట్రంప్ లేకపోతే ఇవాంకా వాళ్ళందరూ వస్తే మేము ఎంత ప్రేమించాం, ఎంతగా వాళ్ళని గౌరవించాం, మన దేశం మన భారతీయులను వాళ్ళు చులకనగా చూస్తున్నారు, చేస్తున్నారు అంటూ అవాకులు చవాకులు పేలుతున్నాయి కొన్ని న్యూస్ ఛానల్స్. ఇది నాకు నచ్చలా, అందుకు నేను ఈ వీడియో చేస్తున్నా. సరేనండి, వీడియో లెంత్ అవుతుంది, ఎక్కువ అవుతుంది కదా. సరే, దాదాపుగా విషయం అన్నది ఏంటన్నది మీకు అర్థమైంది. అయితే టోటల్గా నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, అలెగ్జాండర్ చేసిన వ్యాఖ్యల్ని నేను సమర్థిస్తున్నా యాజ్ ఏ క్రిస్టియన్, భారతీయునిగా కాదండి, యాజ్ ఏ క్రిస్టియన్గా. నేను ముందే చెప్పా, దేశం కంటే, ప్రపంచం కంటే, జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే కూడా నాకు దేవుడే గొప్ప, దేవుడే ఎక్కువ, క్రైస్తవ్యమే గొప్ప, క్రీస్తే గొప్ప. అందుకు నేను ఈ మాటలు ధైర్యంగా మాట్లాడుతున్నా. కనుక నేను ఆయన సమర్థిస్తున్నా. ఇట్లాంటివి మరలా మరలా జరగకుండా ఖచ్చితంగా అమెరికా దేశం చర్యలు తీసుకోవాలి, ట్రంప్ గారు వీటి మీద స్పందించాలి అని నేను కోరుకుంటున్నా. ఏంటండి లేకపోతే అదేమంటే రాజకీయ పార్టీలకు అక్కడ ఆ ద్వారాలు తెరవడం, ఒక్కొక్క పార్టీ వాడు ఒక్కొక్క ఆఫీసు పెట్టడం, సాంస్కృతిక కార్యక్రమాలంటూ ఆఫీసులు తెరవడం, డాలర్లు పోగు చేయటం, అమాయకులైన అమెరికన్స్ దగ్గర కూడా డాలర్లు పోగు చేయటం, కొంతమందిని కన్వర్ట్ చేయటం, వీధుల్లో అర్ధనగ్న నృత్యాలు, ఇస్కాన్ వాళ్ళు ఉన్నారండి, వాళ్ళ వీడియోలు చూడండి, అర్ధనగ్నంగా నృత్యాలు, పాటలు, డ్యాన్సులు, అదేమంటే భోజనం పెడుతున్న పేదవాళ్ళకంటూ వీడియోలు చూపిస్తూ కోట్లు కోట్లు డాలర్లు సంపాదించుకుంటూ ఇలాగన మోసాలకు తెగబడుతున్నారు కొంతమంది హైందవ సమాజం అమెరికా దేశంలో. దీన్ని నేను వ్యతిరేకిస్తున్నాను, వీటిని నేను ఖండిస్తున్నాను. Thank you అండి, గాడ్ బ్లెస్ you. ఏముండో మర్చిపోకండి, ఆర్టీవీ నుండి మాట్లాడిన వ్యక్తి మాటలు ఖచ్చితంగా నేను వినిపిస్తాను. వాటిని ఆ మీరు అతనికి ఎలా బుద్ధి చెప్పాలో, వాటికి ఎలా జవాబులు చెప్పాలో కామెంట్ రూపంలో మీ జవాబులు అతనికి రాయండి. Once again thank you, God bless you.
మరా హిందువులు పండించిన పంటేం తింటారు గడ్డి తినక? గడ్డి తినండి. మరా హిందువులు పండించిన పంటేం తింటారు గడ్డి తినక? గడ్డి తినండి. మరా హిందువులు పండించిన పంటేం తింటారు గడ్డి తినక? గడ్డి తినండి. సబ్కా మాలిక్ ఏక్ అనే విధానంతో భారత్ ముందుకెళ్తోంది. అన్ని మతాలు ఒకటే, అందరం ఒకటే నినాదంతో భారత్ ముందుకెళ్తోంది. కానీ అమెరికన్స్ మాత్రం వేరే క్రిస్టియన్ నేషన్.
ఈ వీడియోని మీరు వీక్షించినందుకు thanks అండి. మీరు వెంటనే ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీ అందరికి కూడా once again thank you, God bless you.